Bollywood నటి జాక్వెలిన్ ఫెర్నాండెజ్కు ఢిల్లీ హైకోర్టు ఊరట కల్పించింది. ఆమెపై ఉన్న ఆరోపణలను కోర్టు కొట్టివేసింది.
Bollywood నటి జాక్వెలిన్ ఫెర్నాండెజ్కు ఢిల్లీ హైకోర్టు ఊరటనిచ్చింది. మనీ లాండరింగ్ కేసులో సుకేష్ చంద్రశేఖర్తో సంబంధం ఆధారంగా ఆమెను ఈడీ విచారించింది. సుకేష్ నుంచి వచ్చిన ఖరీదైన బహుమానాలు తీసుకున్నప్పటికీ అవి నేర సొమ్ముతో వచ్చినవని తనకు తెలియదని జాక్వెలిన్ వాదించింది. సుకేష్ ఆర్థిక కార్యకలాపాలతో తనకు సంబంధం లేదని, కేవలం పరిచయం మాత్రమే ఉందని ఆమె కోర్టుకు వివరించింది. ఈడీ ఆరోపణలకు సరైన సాక్ష్యాలు లేకపోవడంతో జాక్వెలిన్ వాదనలను కోర్టు ఒప్పుకుంది. సుకేష్ నేర చరిత్ర గురించి తెలియకపోవడంతోనే ఆమె అతడితో సన్నిహితంగా ఉన్నట్లు కోర్టు నిర్ధారించింది. దీంతో ఆమెపై కేసును కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. ఈ తీర్పుతో జాక్వెలిన్కు భారీ ఊరట లభించినట్లయింది.
సినీ నటుడు ఫిష్ వెంకటేష్ కిడ్నీ సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆర్థిక సాయం కోసం కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుండగా ప్రభాస్ టీం నుంచి సాయం అందుతుందని వార్తలు వచ్చాయి.
ఫిష్ వెంకట్ కిడ్నీ సమస్యతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్సకు దాదాపు యాభై లక్షల రూపాయలు ఖర్చవుతుందని వైద్యులు తెలిపారు. కిడ్నీ మార్పిడి కోసం దాత కావాల్సి ఉంది. కుటుంబ ఆర్థిక సాయం కోసం సినీ పరిశ్రమను ఆశ్రయించినా తొలుత ఎవరూ స్పందించలేదని సమాచారం. ఈ నేపథ్యంలో ప్రభాస్ యాభై లక్షల సాయం చేశారని మీడియాలో కథనాలు వచ్చాయి. అయితే ప్రభాస్ అసిస్టెంట్ నుంచి కాల్ వచ్చినప్పటికీ కిడ్నీ దాత దొరికిన తర్వాత సాయం అందిస్తామని తెలిపినట్లు సమాచారం. ఇప్పటి వరకు ఆర్థిక సాయం అందలేదని తెలుస్తోంది. గబ్బర్ సింగ్ గ్యాంగ్ సహనటులు మాత్రమే సాయం చేసేందుకు ముందుకు వచ్చారు. ప్రభాస్ టీం ఈ విషయంపై అధికారికంగా స్పందించలేదు.
నమస్తే అండి అందరికీ, నా పేరు శ్రవంతి, నేను ఫిష్ వెంకట్ వాళ్ళ కూతుర్ని మాట్లాడుతున్నా. ప్రభాస్ కాల్ వచ్చింది అని చెప్పి, ప్రభాస్ హెల్ప్ చేసిండని చెప్పి అందరు అంటున్నారు. అది ఫేక్ న్యూస్ అండి. నాకు ఒక కాల్ వచ్చింది, ప్రభాస్ పిఏ అని చెప్పి చెప్పినాడు. నేనేం చేశాను, పిఏ హెల్ప్ కావాలా అంటే కావాలండి అని చెప్పిన. ఇంతవరకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. అది అమౌంట్ కూడా ఇవ్వలేదండి, ఫిఫ్టీ ల్యాక్స్ ఇవ్వలేదు, ఫేక్ అది. ప్లీజ్ అందరు న్యూస్ ఛానల్స్ అందరు అది నిజం అనుకొని ఇచ్చే వాళ్ళని కూడా ఇవ్వనీయకుండా చేసేస్తున్నారు. కొంచెం మాకు ఎలాంటి హెల్ప్ రాలేదు ఇండస్ట్రీ నుంచి. ఏది వచ్చినా కానీ నేను ఇన్ఫార్మ్ చేస్తాను నేను.
ప్రముఖ నటి శోభన మరో క్రేజీ ప్రాజెక్టులో నటిస్తున్నారు. నితేష్ తివారీ రామాయణంలో ఆమె కనిపించనున్నారు. రణబీర్ కపూర్, సాయి పల్లవి, యష్ నటిస్తున్న ఈ భారీ చిత్రం టీజర్ ఆకట్టుకుంది. శోభన అభినయం మరోసారి మెప్పిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.
మలయాళ సినీ దిగ్గజం శోభన మరోసారి తన నటనతో మంత్రముగ్ధులను చేయనున్నారు. నితీష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న రామాయణంలో ఆమె రావణుడి తల్లి కైకాసి పాత్రలో నటిస్తున్నారు. ఈ రెండు భాగాల చిత్రంలో రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన టీజర్ అద్భుతమైన వీఎఫ్ఎక్స్ తో అందరినీ ఆకర్షించింది. హిందూ పురాణాల్లో కైకాసి భక్తి ఆశయాలకు చిహ్నంగా నిలుస్తుంది. ఈ పాత్రలో శోభన తన అసాధారణ నటనతో మెప్పించనున్నారని అంచనా. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరులో విడుదల కానుంది. శోభన సోషల్ మీడియాలో ఈ అవకాశంపై ఆనందం వ్యక్తం చేశారు. ఇటీవల కల్కి twenty eight ninety eight A D, Thudarum చిత్రాల్లో ఆమె నటనకు మంచి గుర్తింపు లభించింది.